రాయదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి ఈరోజు రిటర్నింగ్ అధికారి కరుణాకుమారి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మెట్టు గోవింద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాయదుర్గం నియోజకవర్గంలో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌతు రైతు విభాగం ప్రధాన కార్యదర్శి గౌని ఉపేంద్రరెడ్డి, పట్టణ convener Arava Shivappa, advocate Gouni Venkatareddy, vice chairman Gonehal Vali Basha Srinivas Reddy, Y S R C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్క క్యాండిడేట్ పోయిన తర్వాత కనీసం అంటే టూ అవర్స్ పట్టింది. నిన్న మొన్న మొన్న అవతల మొన్న ఈ రోజు తొందరగా వచ్చారు కదా మీకు.
అవును, ఎందుకంటే మేమంటే కంప్లీట్గా ఒక్క ఐటెం కూడా పెండింగ్ లేకుండా అంటే వాళ్ళు ఇచ్చింది ఫార్మేట్ ఏమిటి కదా, దాంట్లో తూచా తప్పకుండా అన్నీ కూడా రెడీ చేసి ఒకటి ఫాస్ట్గా అయిపోయింది. వాళ్ళకి ఆశ్చర్యం పైన పోలీసులు ఏం సార్ మీరు ఇంత లీగట్లు వస్తారు, అంతా రెడీ ఫార్మేట్తో పోయినాము, నువ్వు ఏదైనా కూడా సిద్ధంగా ఉన్నావు కాబట్టి మా మా పేరే ఏమో జనం సిద్ధం సిద్ధం కాబట్టి ఎటువంటి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
ఫ్రంట్వి కాదు, ముందున్నాయి. డేవిడ్ పెట్టు.
ఈరోజు అంటే ఇది ఇరవై ఐదు తారీఖు ఒరిజినల్ నామినేషన్ జరుగుతుంది కాబట్టి పబ్లిక్ జనాలతో కలిసి పూర్తిగా విశేషమైన అంటే జనాల సమూహంతో వేస్తాం. ఆ రోజు ఇరవై ఐదు తారీఖు వస్తున్నాం కాబట్టి ఏమంటే ఇప్పుడు ఏమంటే మంచి లక్కీ ఏమంటే చూడండి ఈ టైం చూడండి, మేము వచ్చే టైం కరెక్ట్గా సూర్య భగవాన్ కూడా మాకు ఇంత మేఘాలు చేసి ఇంత ప్రశాంతంగా నుంచి వచ్చేటప్పుడు అదేవిధంగా మా లక్కీ నెంబర్ త్రీ కరెక్ట్ నా సీరియల్ నెంబర్ కూడా త్రీ కాబట్టి నాకు ఏమంటే అనుమానం అంటే ప్రతి ఒక్కరికి సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎటువంటి అనుమానం లేకుండా లేదు. ఇంకోటి ఏమంటే జనాలు కూడా విశేషమైన స్పందన చేస్తూ ఉంది. మా మా స్పందన కానీ ఇదంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి పథకాలు కూడా బాగా పనిచేస్తుంది ప్రతి ఒక్కళ్ళు వచ్చేది కాబట్టి అది ఒకటి. రెండోది మెట్టుకు అంటే సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, కలిసిపోతాడు కాబట్టి రెండు రకాలు అంటే ఆయన ఒక ఎయిటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి ఉంటే మనకు ఇరవై పర్సెంట్ మాకు కూడా పరిస్థితి కాబట్టి మీరు కూడా చూస్తూ ఉంటారు. వారం రోజులుగా జగన్మోహన్ గారి ప్రచారం బస్సు యాత్ర జరుగుతూ ఉంది. ఆ జనాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది జనాలకు. లక్షల జనాలు అంటే లక్షల జనాలకు లక్షల జనాలు వస్తున్నారు కాబట్టి మళ్ళీ అదేవిధంగా ఇక్కడ రాయదుర్గంలో కూడా ఎక్కడ పోయినా బ్రహ్మరథ పడతాం, పల్లె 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 కానీ ఈవినింగ్ ఎక్కడ పోయినా కూడా విపరీతమైన ప్రజలు వచ్చి ఆశీర్వదిస్తున్నారు కాబట్టి దాంట్లో.